ఉండే అవకాశమే ఎక్కువ ఉంది.
కానీ ఇది ఆల్రెడీ మనం చూస్తున్న ముఖర్జీ గారు, చలిగాలి తీవ్రత కూడా విపరీతంగా పెరిగింది. గత నాలుగైదు రోజుల నుంచి చలి తీవ్రత అనేది బాగా పెరిగింది. ఈ చలిగాలి తీవ్రత వల్ల కూడా ఇంకా పెరిగే ఆస్కారం ఉంది అనేది కూడా కొంతమంది నుంచి వింటున్నటువంటి మాట. అదేవిధంగా ఇప్పుడు రెండు వ్యాక్సిన్లు వేయించుకున్నారు, టూ టర్మ్స్ కూడా వ్యాక్సిన్ వేసుకున్నారు, రెండు డోసులు కూడా వేసుకున్న వారు ఉన్నారు, అడిషనల్ డోస్ కూడా వేసుకున్న వారు ఉన్నారు. కోవిషీల్డ్, కోవాక్సిన్ అక్కడ కూడా చాలా డిఫరెన్సెస్ వినిపించాయి, దాని గురించి కూడా మనం మాట్లాడుకోవడం జరిగింది. సో ఈ వ్యాక్సిన్ అనేది మరొకసారి వేసుకునే అవకాశం ఏదైనా కల్పిస్తుందా గవర్నమెంట్? ముందుగా ఈ చలికాలంలో దీని తీవ్రత ఇంకా ఉండే అవకాశం ఏదైనా ఉంటుందా?
ఖచ్చితంగా చలికాలంలో ఇన్ఫెక్షన్స్ ఎక్కువ ఉంటాయండి. మనం చూస్తూనే ఉంటాం ప్రతి సంవత్సరం సీజనల్ గా. మనకి ఇప్పుడు ఇది కోవిడ్ ఒక్కటే ప్రాబ్లం కాదు, ఇన్ఫ్లుయెన్జా చాలా ఎక్కువగా ఉంది. మీరు చూస్తే మమ్స్ చాలా ఎక్కువగా కనపడుతుంది పీడియాట్రిక్ హాస్పిటల్స్ అన్నింటిలో. ఇంతకు ముందు మమ్స్ అనేది కనపడేది కాదు, ఇప్పుడు చాలా ఎక్కువగా ఉంది. హెపటైటిస్ ఏ కొంచెం ఎక్కువగా కనిపిస్తుంది. ఆ మనకి ఇన్ఫ్లుయెన్జా లైక్ ఇల్నెసెస్ విపరీతంగా ఉన్నాయి, డెంగ్యూ కొంతవరకు కనపడుతుంది. సో అనేక డిసీజెస్ మనకి వింటర్ లో ఎక్కువగా ఉంటాయి. సో ఇలాంటి టైంలో మనకి కోవిడ్ అనేది కూడా ఎక్స్ట్రా రావడం అనేది కొంచెం ఇబ్బందికరమైన అంశమే, కానీ ఖచ్చితంగా అది ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. ఇక రెండవ విషయంకి వస్తే వ్యాక్సిన్స్ మనకి ఉన్నది ఒరిజినల్ వేరియంట్ కి అగెనెస్ట్ గా ఉన్న వ్యాక్సిన్స్ అప్పుడు మనం తీసుకోవటం వల్ల ఓవరాల్ గా డిసీజ్ సివియారిటీ తగ్గే అవకాశం ఉందనేదే మనం చెప్పడం జరిగింది. అంటే ఇన్ఫెక్షన్స్ కంప్లీట్ గా పోకుండా ఉండే అవకాశం లేదు. ఆల్రెడీ జేఎన్ వన్ అనేది బాగా ఇమ్యూన్ ఎస్కేప్ ఉన్న వైరస్. అంటే ఇప్పుడు మీరు ఆల్రెడీ మీరు వ్యాక్సిన్ తీసుకున్నప్పటికీ, బూస్టర్ తీసుకున్నప్పటికీ కూడా ఇది మిమ్మల్ని అటాక్ చేసే అవకాశం ఉంది. అటాక్ చేసి తీవ్రత వచ్చే అవకాశం చాలా తక్కువ ఉంది యాజ్ it is గా. కాబట్టి ఆ తీవ్రతని తగ్గించడానికి ఉపయోగించే వ్యాక్సిన్ ని ఇప్పుడు మళ్ళీ ఇంకొక బూస్టర్ వేయటంలో పెద్దగా అర్థం లేదని నా ఉద్దేశం. అంటే జేఎన్ వన్ కి అగెనెస్ట్ గా కానీ, లేకపోతే కనీసం మనకి B A two point eight point one దానికి వ్యతిరేకంగా వచ్చిన వ్యాక్సిన్ కానీ ఏదైనా వస్తే మనం వేసుకునే అవకాశం ఉంటుంది. కానీ మనం పాతకాలంలో ఉన్న వ్యాక్సిన్స్ ఇప్పుడు తీసుకొచ్చి మళ్ళీ వేయటం వల్ల ఈ ఇన్ఫెక్షన్ రేట్ తగ్గే అవకాశం లేదు, సివియరిటీ ఎడిదిరిగి తక్కువగానే ఉంది. కాబట్టి ఇప్పటికప్పుడు మనం మళ్ళీ బూస్టర్స్ కొత్తవి వేస్తా వేస్తే ఉపయోగం ఉండే అవకాశం మాత్రం చాలా తక్కువ.
ఎస్, ఇప్పటి వరకు చూస్తే అన్ని కోవిడ్ వేరియేషన్స్ లో కూడా మనకి ఫ్లూ లక్షణాలే కనిపిస్తున్నాయి దాదాపుగా ఎక్కువగా. సో ఆల్రెడీ సీజనల్ చేంజ్ వల్ల కూడా మన సీజనల్ ఫీవర్స్ వస్తూ ఉంటాయి. వీటితో పాటు ఈ కోవిడ్ ని ఏ విధంగా గుర్తించగలరంటారు? ప్రతిసారి మనకి వేరియంట్ మారినప్పుడల్లా ఈ విషయం గురించి చర్చించుకుంటూనే ఉన్నాం. దీనికి సంబంధించి స్పెసిఫిక్ గా ఏదైనా కొన్ని లక్షణాలు ఏమన్నా గుర్తించవచ్చు అంటారా హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకోవడానికి?
అంటే అసలు ఫస్ట్ థింగ్ ఒకటే ఒకటి కోవిడ్ కి చాలా ఎక్కువగా డిఫరెంట్ గా మీకు తెలిసేది వాసన పోవడమే. వాసన పీల్చుకోవడం పోయింది అని అంటే యూజువల్ గా వాళ్ళకి కోవిడ్ పాజిటివ్ వచ్చేది. ఇన్ఫ్లుయెన్జాస్ కన్నా కూడా మిగతా ఇన్ఫ్లుయెన్జా లైక్ ఇల్నెసెస్ కన్నా వాసన పోవటం అనేది కోవిడ్ కొంచెం పెక్యులర్ క్యారెక్టర్ గా ఉండేది.
అవును.
మిగతా అన్ని అన్నిటికీ ఉంటాయి. మీకు బాడీ పెయిన్స్ అన్నిటికీ ఉంటాయి, జలుబు చేసినట్టుగా అన్నిటికీ ఉంటుంది, కొంచెం దగ్గు వచ్చినట్టుగా ఉండొచ్చు. ఇట్లాంటి లక్షణాలన్నీ అన్ని వైరస్లకి కామన్ గా ఉంటాయి. ఈవెన్ డెంగ్యూలో అదే ఫీచర్స్ ఉంటాయి, ఎనీ వైరల్ ఇల్నెస్ వచ్చినా అదే ఫీచర్స్ ఉంటాయి. కొంచెం మాట్లాడితే కామన్ కోల్డ్ కూడా అదే ఫీచర్స్ ఉండే అవకాశం ఉంది. కాబట్టి మనం సిమ్టమ్స్ వైజ్ ఇది కోవిడా కాదా అనేది నిర్ణయించడం చాలా కష్టంగా ఉంటుంది. అయితే ఎప్పుడంటే మనం ఐఎల్ఐ అంటారు, అంటే ఇన్ఫ్లుయెన్జా లైక్ ఇల్నెసెస్ వచ్చి మనకి ఇన్ఫెక్షన్ లంగ్ కి పాకుతున్నప్పుడు ఎప్పుడైతే ఉందో అప్పుడు మనకి కోవిడ్ టెస్ట్ ఖచ్చితంగా చేయిస్తున్నాం మేము కూడా. ఎప్పుడైనా హాస్పిటల్లో అడ్మిట్ అయిన వాళ్ళకి ఇలా ఇన్ఫ్లుయెన్జా లక్షణాలు ఉన్న వాళ్ళకి కోవిడ్ కూడా చేస్తే అప్పుడు మనకి తెలుస్తుంది కోవిడ్ పాజిటివ్ కాదా అని. అయితే రొటీన్ గా జలుబు చేసి వన్ ఆర్ టూ డేస్ లో తగ్గిపోయే వాళ్ళకి వాళ్ళకి అందరికీ కోవిడ్ టెస్ట్లు ఇప్పుడు చేయించాల్సిన అవసరం అయితే లేదు. కాకపోతే ఓవరాల్ గా సెంట్రల్ గవర్నమెంట్ మనకి చెప్తుంది ఏంటంటే ఇప్పుడు మనం ఆర్టీపీసీఆర్లు సంఖ్య పెంచాల్సిన అవసరం ఉంది.
అవును.
మీరు సివియర్ లక్షణాలు కనబడుతున్నాయి, అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ కనబడుతుంది, బాడీ పెయిన్స్ కనబడుతుంది, ఇమీడియట్ గా మీరు కొంతసేపు ఐసోలేట్ కావాల్సిన అవసరం ఉంది. అది ఇంకొకరికి అందించకుండా మీరు మాస్క్ పెట్టుకోవాలి, ఇంకొకరికి అందించకుండా జాగ్రత్తలు తీసుకుని అది టూ డేస్ కనుక తగ్గకపోతే మీరు పారాసిటమాల్ తో మీరు అప్పుడు ఒక్కసారి మీరు చెక్ చేసుకొని కోవిడ్ ఏదైనా పాజిటివ్ ఉంటే కనుక దానికి సంబంధించిన ట్రీట్మెంట్ తీసుకోవడానికి లేకపోతే దానికి యాక్సెస్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఇంతకుముందు ఎస్ లక్షణాల గురించి మాట్లాడుకున్నాము, జాగ్రత్తలు మనం ఇదివరకు నుంచి చెప్తూనే ఉన్నాము. కాకపోతే ఇంకాస్త జాగ్రత్తలు అంటే ఏం చెప్తారు? ఇప్పటికే మనకి ఫెస్టివల్ సీజన్స్ అన్ని వచ్చాయి, Christmas, new year, Sankranti gatherings మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇంకా ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిగా ఉంటుంది? అదేవిధంగా ఫుడ్ విషయంలో కూడా.
అంటే మనం ఫస్ట్ టైం చేసిన తప్పుల్ని ఇప్పుడు మళ్ళీ రిపీట్ చేయకూడదండి. కోవిడ్ సమయంలో మనం ఫస్ట్ టైం ఒక ఇంపార్టెంట్ తప్పులు కొన్ని చేసాం, దానివల్ల ఇప్పుడు మనకి హార్ట్ అటాక్లు పెరిగినాయి అనేది నా ఉద్దేశం. అంటే ఆహారం విషయంలో బలమైన ఆహారం తీసుకోమంటే జంక్ ఫుడ్ ఎక్కువ తీసేసుకొని బరువు పెరిగిపోవటం, ఎక్సర్సైజ్ సరిగ్గా చేసుకోకపోవడం, మానసిక ఒత్తిడి అధికంగా పెంచుకోవటం, తర్వాత టెస్ట్లు కానీ చెకప్స్ కానీ కంప్లీట్ గా మానేసేయటం, బీపీ షుగర్లు విపరీతంగా పెరిగిపోవడం, అంటే ఎదురుగా మనం కోవిడ్ వస్తే ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పి బీపీ షుగర్ కంట్రోల్ చేసుకోకుండా ఉండటం, ఇలాంటి విషయాలు మాత్రం ఈసారి మార్చుకోవాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా మనం హెల్త్ మెయింటైన్ చేయటం అనేది చాలా ముఖ్యం. హెల్త్ మెయింటైన్ చేయటం అంటే బాగా ఎక్కువ తినటం అని కాదు, పరిమితంగాను బలమైన ఆహారం తీసుకోవడం అనేది చాలా ముఖ్యమైన విషయం. అదే కాకుండా మనం ఇంకా ఇంపార్టెంట్ థింగ్స్ ఏమున్నాయనంటే మనం మాస్క్ ఒకటి పబ్లిక్ ప్లేసెస్ లో మాస్క్ ధరించడం ముఖ్యం. పబ్లిక్ ప్లేసెస్ లో కన్నా కూడా మనం క్లోజ్డ్ స్పేసెస్ ఉన్నాయనుకోండి, కొంతవరకు మూసేసిన ప్రాంతాలు ఉన్నాయి, ఒక థియేటర్స్ కానీ వీటిల్లో ఎక్కువ మంది కూర్చొని ఉంటారు, వెంటిలేషన్ సరిగ్గా లేకపోతే కనుక వైరస్ వ్యాప్తి అధికంగా ఉండే అవకాశం ఉంది. అలాంటి సమయంలో కూడా మనం మాస్క్ ధరించడం మంచిది.
అసలు మనం ఒక వేవ్ మొదట్లో ఉన్నప్పుడు మరీ ఎక్కువగా మనం ప్రజలకి ఎక్స్పోజ్ కాకుండా ఉండటం అనేది కొంత ఇంపార్టెంట్ థింగ్. ఇప్పుడైతే పండగలు వస్తున్నాయి, ఇప్పుడు క్రిస్మస్ కావచ్చు, నెక్స్ట్ సంక్రాంతి కావచ్చు, పండగలు వస్తున్నాయి. దాని సందర్భంగా మనం ప్రజల మూవ్మెంట్ అయితే మనం నివారించగలిగేది, నిరోధించగలిగేది చాలా తక్కువ అవకాశం ఉంటుంది. అయితే ఆ టైంలో గనక మనం వెంటిలేషన్ కొంచెం ఎక్కువగా ఉండేటట్టు చూసుకొని మనం ఇండోర్ లో కలవటం కన్నా కొంత అవుట్డోర్ లో కలిసి, ఆ అవుట్డోర్ లో కలిసేటప్పుడు కూడా ప్రాపర్ దుస్తులు ధరించి, అంటే మీరు నేను స్విట్జర్లాండ్ వెళ్ళినప్పుడు కూడా చూశాను, ఓన్లీ టీ షర్ట్లు వేసుకొని తిరిగేది ఇండియన్సే ఉంటారు. మనం ప్రాపర్ గా డ్రెస్ వేసుకోం, చలిగా ఉంటే కూడా ప్రాపర్ గా డ్రెస్ వేసుకొని చలిలో బయట మనం ప్రశాంతంగా మనం అంటే మీటింగ్స్ కానివ్వండి ఏవైతే ఉన్నాయో ఫంక్షన్స్ కానివ్వండి అటెండ్ అయ్యామంటే మనం స్ప్రెడ్ అయ్యే అవకాశం చాలా చాలా తక్కువ ఉంటుంది. ఆ విధంగా మనం కొద్దిగా స్పార్స్ గా జనాలు ఉండి ప్లస్ ఎక్కువ వైశాల్యంలో ఉంటే గనక మనం అక్కడ మీటింగ్ ఏర్పరచుకుంటే మనకి ఇబ్బంది తక్కువ ఉంటుంది. క్లోజ్డ్ స్పేస్ లో మనం ఎక్కువ మంది కూర్చొని అక్కడ డాన్సెస్ కానివ్వండి, లేకపోతే ఎక్కువ పాటలు పాడటం కానివ్వండి, ఇలాంటివి చేసినప్పుడు స్ప్రెడ్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. మరి ప్రమాదం లేదంటే.